పోస్టాఫీస్ ఇంట్లో కూర్చుని నెలకు రూపాయి 9,000 వడ్డీ పొందేలా పోస్టాఫీస్ కొత్త పథకం. పోస్టాఫీసు ప్రతి ఒక్కరూ తమ పెట్టుబడిపై ఎక్కువ రాబడిని పొందాలని కోరుకుంటారు. అయితే తమ పెట్టుబడులు మరింత సురక్షితంగా ఉండాలని మరియు ఏ విధంగానూ మోసపోకూడదని కోరుకునే వ్యక్తులు కూడా ఉన్నారు. ఇలా ఆలోచించి పోస్టాఫీసులో పెట్టుబడి పెడితే మీ డబ్బు కూడా ఎక్కువ కాలం భద్రంగా ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడ ఇవ్వబడింది. ఈ పోస్టాఫీసు పథకం ఏమిటి? మ్యూచువల్ ఫండ్స్ మరియు స్టాక్ మార్కెట్లు అన్నీ అధిక రాబడిని ఇస్తున్నప్పటికీ వాటిలో పెట్టుబడి పెట్టడం చాలా ప్రమాదకరం. అయితే పోస్టాఫీసు ద్వారా పెట్టుబడి పెట్టడం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో పోస్టాఫీసు నెలవారీ ఆదాయ ప్రణాళిక ఎంతో కీలకం. ప్రతి నెలా స్థిర ఆదాయాన్ని, ఫిక్స్డ్ ఇన్కమ్ పొందడమే కాకుండా మీరు పెట్టుబడి పెట్టిన డబ్బుకు కూడా హామీ ఇవ్వబడుతుంది. పోస్టాఫీసు పథకం స్వభావం ఏమిటి? దీనిని post office monthly income scheme, post office monthly income scheme అంటారు. దీని ప్రస్తుత వడ్డీ రేటు 7.40%. మీరు కనీసం 1,000 నుండి 9 లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. మీరు ఉమ్మడిగా పెట్టుబడి పెట్టినట్లయితే మీరు రూపాయలు 15 లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. దీనిపై ఎలాంటి పన్ను మినహాయింపు ఉండదు. ఇది మొత్తం 5 సంవత్సరాల పెట్టుబడి. కేంద్ర ప్రభుత్వం దాని సంరక్షకుడు మరియు పోస్టాఫీసులో సంబంధిత పెట్టుబడులు పెట్టవచ్చు. బ్యాంక్ ఖాతా పొందుతుంది. మీ పెట్టుబడుల నుండి వచ్చే లాభాలు మీ బ్యాంకు ఖాతాకు బదిలీ చేయబడతాయి. నమోదు చేసుకోవడానికి ఒక ఎంపిక కూడా ఉంది మరియు డబ్బు పొదుపు ఖాతాలో, సేవింగ్స్ అకౌంట్, జమ చేయబడుతుంది. పెద్దలందరూ ఈ పథకాన్ని తెరవగలరు. కాల పరిమితిని పొడిగించవచ్చు. కానీ ఎన్ఆర్ఐలు కాలపరిమితిని పొడిగించడానికి అనుమతించరు. పోస్టాఫీస్లో ఖాతా తెరిచిన తర్వాత ఈ నెల ఆదాయానికి సంబంధించిన దరఖాస్తు ఫారాన్ని నింపి అవసరమైన పత్రాలతో పాటు సమర్పించాల్సి ఉంటుంది. వాపసు పొందవచ్చా? కాలానికి ముందే డబ్బు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. మీరు ఒక సంవత్సరం ముందు విత్డ్రా చేస్తే 0 వడ్డీ ఉంటుంది. 1 నుంచి 3 వరకు సంవత్సరాలకు ప్రిన్సిపల్ మొత్తాన్ని తిరిగి చెల్లించడంతో పాటు 2% జరిమానా విధించబడుతుంది. కావాలంటే రూపాయలు. అందులో మీకు 15 లక్షల రూపాయలు వస్తాయి. నెలకు 9,250. కాబట్టి మీరు 5 సంవత్సరాలకు రూపాయలు 5 లక్షల కంటే ఎక్కువ పొందుతారు.
కావాలంటే రూపాయలు 12 లక్షలపై మీరు నెలకు 7,400 రూపాయలు పొందుతారు. రూపాయి 5 సంవత్సరాలకు 4,44,000. అందువల్ల ఈ పథకం అధిక భద్రత మరియు అధిక రాబడి పరంగా చాలా సహాయకారిగా ఉంటుంది.